Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలికిరి మార్కెట్ విషయానికి వస్తే నిన్నటికంటే అయితే ధరలు అయితే భారీగా తగ్గిపోయాయి. ఇంకా అయితే యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే సూపర్ టాప్ 90 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 90 rupees Kalikiri 15 kg box top rate. Average మార్కెట్లో చూసుకుంటే 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే యావరేజ్లు పడుతున్నాయి. ఈ మిక్సింగ్లు కాయలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు అన్నీ కలిపి చూసుకున్నా కూడా 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పడుతున్నాయి. 90 రూపాయలు ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.